Praise the lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన పరిశుద్ధుని పేరిట ప్రైజ్ the lord. మీకున్నటువంటి ప్రార్థన అవసరతలో వాట్సాప్ చేసినట్లయితే మీ గురించి మేము చేసేటువంటి ప్రార్థనలో మీ ప్రార్థన అవసరతలని జ్ఞాపకం చేసుకోవటం జరుగుతుంది. కాబట్టి మీ ప్రార్థన అవసరతలని వాట్సాప్ చేయవచ్చు, లేదా ఇక్కడనే కామెంట్లో మీ అవసరతని తెలియజేసినట్లయితే మీ గురించి ప్రార్థించడం జరుగుతుంది. ఇకపోతే ఈరోజు దేవుని వాక్యంలో యేసు ప్రభు వారు తనను గురించి తాను చెప్పుకుంటా, మీరు అనుకున్నట్లుగా నేను దేవుని పేరు చెప్పుకొని లూటీ చేసేటువంటి వాడిని కాదు. లూటీ అంటే తెలుసుగా, మనిషి చూస్తుండగానే వాని ఒంటి మీద వస్త్రాలు తీసేసి వాడు మాట్లాడకుండా నోరు మూయటం. ఆమేన్. దేవునికి స్తోత్రం. నేను ఆ బాపతి కాదు. మనిషి మాట్లాడకుండా నోరు మూయాలా, వాడి ఒంటి మీద బట్ట తీసుకోవాలి. తీసుకొని దోచుకుంటే వాడు నోరు తెరవకుండా ఉంటాడు. దాన్ని లూటి అంటారు, లూటి చేయటం అంటారు. ఇప్పుడు అదే పరిస్థితి యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి చెప్తా, అదే విషయాన్ని చెప్తా, నేను ఇట్లాగా చేసే మనిషిని కాదు, మీరు దేవుడు అని బ్రతుకుతా ఉన్నారు కదా, ఆ దేవునికి మారుగా, ఆ దేవునికి ప్రతిగా నేను దిగి వచ్చి ఉన్నా. దేవునికే స్తోత్రం. శక్తి సంపన్నుడై ఉన్నటువంటి బలవంతునికి మహిమ కలుగును గాక. ఎలాగంటే మొట్టమొదట్లో ఉన్నటువంటి కొన్ని విషయాలను ధ్యానించుకొని యేసు ప్రభు వారు చేసినటువంటి క్రియలను బట్టి ఈయన ఆయనకి పోలిక కాదా, ఈయన ఆయనకి పోలిక కాదా అని మనము తెలుసుకుందాం తెలుసుకుందాం. ఇదే విషయము మీకు వర్తిస్తుంది. దేవుని పేరు మీద బ్రతుకుతా ఉన్నప్పుడు మంచి నాణ్యమైనటువంటి విత్తనం ఇదే కాదా? ఈ చర్చిలో నాణ్యమైనటువంటి విత్తనం అనేది ఉన్నదా లేదా అని మీరు కూడా ఒకసారి ఆలోచన చేయవచ్చు. మీరున్నటువంటి స్థితిలో సరి అయిందా కాదా, సేవకుడు గట్టోడా కాదా అని మీరు బేరీ చేసుకోవచ్చు. ఇక లేఖనం చదువుకుందాం. ఆది కాండము రెండో అధ్యాయము మొదటి వచనం. ఆకాశమును భూమియు వాటిలోనున్న సమస్త సమూహమును సంపూర్తి చేయబడెను. దేవుడు తాను చేసిన తన పని ఏడవ దినములోగా సంపూర్తి చేసి తాను చేసిన తన పని అంతటి నుండి ఏడవ దినమున విశ్రమించెను. దేవుడు ఏం చేస్తా ఉండంటే బాగు చేస్తా ఉన్నాడు, బాగు చేస్తాడు. మన దేవుడు ఏం చేస్తాడంటే లూటీ చేయడు, బాగు చేస్తాడు. బాగు చేసి ఒక కొలిక్కి తీసుకొస్తాడు. చినిగిపోయినటువంటి జీవితాలని ఒక కొలిక్కి తీసుకొచ్చి ఒక స్థితికి తీసుకొచ్చి బ్రతకమని చెప్తాడు. ఆమె రావటమే అంతంత మాత్రం, వచ్చినటువంటి అంతంత మాత్రపు జీవితాన్ని ఇంకా పాడు చేసి దేవునికి స్తోత్రం చెప్పురా చెప్పురా దేవునిని దీవించుండు, స్తోత్రం చెప్పని చెప్పానంటే బాగు చేసినట్లు కనపడుతుంది లేఖనంలో. అప్పటి వరకు భూమి నిరాకారంగా ఉంది, ఒక ఆకారం లేదు, ఒక పద్ధతి పాడు లేదు. దానికి ఎట్లా అది ఎలాగుందంటే చూడటానికి ఒక ఆకారం అనేది లేదు దానికి. అటువంటి భూమికి ఆరు దినాలు దేవుడు ఏం చేసిండంటే కొన్ని మార్పులు చేర్పులు చేసిండు, అంటే దాన్ని బాగు చేసిండు. ఆరు రోజులు నిరాకారంగా ఉన్నటువంటి ఆ భూమిని బాగు చేసి ఒక ఆకారానికి తెచ్చి దాన్ని సంపూర్తి చేసి ముగించేసిండు. మన దేవుడు ఏం చేస్తాడో తెలుసా? విత్తనాన్ని తెచ్చి దాన్ని భూమిలోకెల్లా నాటి భూమిలోకెల్లా నాటి నీళ్లు పోస్తా దాన్ని ఒక కంట కనిపెట్టుకుంటా అది పెరిగి పెద్దయ్యి ఫలమునిచ్చేంత వరకు దానికి కాపు చేస్తూ ఉంటాడు.
మన దేవుడు అటువంటి దేవుడు విత్తనం వేసి అట్లా వెళ్ళిపోడు. ఏం చేస్తాడంటే ఒక మనుషుణ్ణి రక్షించుకున్నటువంటి దగ్గర నుంచి ఆ మనుషుని అంతము వరకు తోడుగా ఉండి నడిపించే దేవుడు. దానికి ఒక ఆకారాన్ని తీసుకొచ్చిండ, ఒక ఆకారాన్ని తీసుకొచ్చి ఆరు రోజులు అక్కడున్నటువంటి పరిస్థితులన్నిటిని కూడా చక్కబెట్టి ఒక స్థితిని దానికి కలగజేసిండు. ఇది ఒక ఇది సముద్రం, ఇదేమో భూమి, ఇది భూమి అని మొత్తానికి కూడా కొన్ని కొన్ని హద్దులు అనేవి ఏర్పాటు చేసి పెట్టాడు. ఆరు రోజుల్లో వాటన్నిటిని చూస్తే అంతకు ముందు ఉన్న దానికంటే ఆ తర్వాత దేవుడు చూస్తూ ఉంటే చాలా మంచిగా కనపడ్డదంట. దేవునికే మంచిగా కనపడితే మన కళ్ళు మిరుమిట్లు గొలుపుతాయి. దేవుడు చూస్తేనే చాలా మంచిగా కనిపించిందంట భూమి అప్పుడు. అంత మంచిగా దేవుడు చేస్తే అదే సమయంలో మనం గనక ఆ భూమిని, దేవుడు చేసినటువంటి ఆ భూమిని చూస్తే, ఆయన చేసినటువంటి ఆయన పనిని చూస్తే మన కళ్ళు ఇంకా చమకాయిస్తాయి, మెరుస్తూ ఉంటాయి. ఆయనకే అంత మంచి కనపడితే మనకు ఎట్లా ఉండాలి ఇంకా? ఆ తర్వాత దానికి ఒక రూపు తెచ్చిండు కదా. ఆ తర్వాత చేసినటువంటి పని ఇంకోటి ఏంటంటే, ఆది కాండంలోనే రెండో అధ్యాయము ఏడో వచనం, ఏడో వచనం, దేవుడు దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికా రంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. దేవుడైనటువంటి యెహోవా చేసినటువంటి మంచి పని ఏంటంటే ఇంకొకటి, మట్టి తీసుకొని, మట్టితో బొమ్మలు చేస్తారు తెలుసుగా, మట్టి తీసుకొని నరుణ్ణి నిర్మించి, నిర్మించినటువంటి ఆ నరుడి ముక్కులో నాసికారంధ్రం, ఈ ముక్కుల్లో ఆ జీవించేటువంటి వాయువు, అంటే మనుషునికి అవసరమైనటువంటి ప్రాణాధారమైనటువంటి ఆ జీవ వాయువును ఊదితే, దేవుడు ఊదితే ఆ మట్టిలోకి, మట్టితో చేయబడినటువంటి ఆ బొమ్మలోకి జీవవాయువును ఊదితే మనుషుడు జీవించటం మొదలుపెట్టిండు. అప్పటి నుంచి అప్పటి నుంచి మనుషుడు జీవించటం మొదలుపెట్టిండు. నేలలో నుంచి తీయబడినటువంటి మనుషుడు దేవుని యొక్క జీవవాయువు చేత బ్రతకటం మొదలుపెట్టిండు. అప్పటి వరకేమో అక్కడ ఉన్నటువంటి భూమికి, అక్కడ ఉన్నటువంటి సముద్రానికి ఒక రూపును ఏర్పరిచిండు. దేవుడు ఒక రూపాన్ని ఇచ్చిండు. ఆ తర్వాత మనుష్యుణ్ణి చేసి ఆ మనుషుడికి బ్రతకమని జీవితాన్ని ఇస్తా ఉన్నాడు. బ్రతకమని మనిషికి జీవితాన్ని ఇస్తా ఉన్నాడు. దేవుడు చేసినటువంటి రెండు మంచి పనులు ఏంటంటే, పాడైపోయినటువంటి, ఆకారము లేనటువంటి, చూడటానికి చూడటానికి ఎబ్బెట్టుగా ఉండే జీవితాలు కొన్ని ఎబ్బెట్టుగా ఉంటాయి. అంటే వా వాంతికి చేసుకునేటట్లుగా ఉంటాయి జీవితాలు కొన్ని. ఎప్పుడు చూసినా కానీ గొడవలు, ఎప్పుడు చూసినా కానీ నెమ్మదిగా ఉందాం అనేటువంటి ఆలోచన ఆ ఇంట్లో ఉండదు. అటువంటి జీవితాలకి ఆయన ఏం చేస్తా ఉన్నాడంటే ఒక రూపాన్ని తీసుకొస్తాడు, ఒక స్థితికి తీసుకొస్తాడు, ఒక సరి అయినటువంటి జీవితాన్ని కలగజేస్తాడు. ఆ స్థితికి తెచ్చినటువంటి దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే మనుషుణ్ణి నిర్మించి నిర్మించినటువంటి ఆ మనుషునికి ఊపిరి పోసి బ్రతకమని చెప్తా ఉన్నాడు. బాగు చేయటం, బ్రతకమని చెప్పటం. ఆమేన్. దేవునికే స్తోత్రం, పరిశుద్ధుడైన దేవునికే స్తోత్రం. బాగు చేయటం, బతకమని చెప్పటం, ఈ రెండు పనులు చేసినటువంటి దేవుడు నేడు ఏం చెప్తా ఉన్నాడంటే, ఆ మనందరి జీవితాల్లో కూడా ఇదే నేను చేస్తా. ఇప్పుడు మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఇదే చేస్తాడు. రూపము లేనటువంటి వాటికి రూపాన్ని ఇవ్వటం, జీవము లేనటువంటి జీవితాలకి బ్రతకమని చెప్పటం, ఇదే చేసేటువంటి దేవుడు క్రీస్తు విషయంలో క్రీస్తు విషయంలో ఎదురుపడినటువంటి ఈ దుష్ట సమాజం ఉంటది కదా, కంకణం కట్టుకొని మరి ఆ తిరుగుతూ ఉంటారు. ఈ పిచ్చి బ్యాచ్ అంతా, ఈ తెగులు తెగులు వచ్చింది అంటారు చూడండి. పొలానికి మీరు చూసినట్లయితే ఎక్కడో ఒక దగ్గర తెగులు వస్తుంది, అంతా పచ్చగుంటది, పొలం అంతా పచ్చగుంటది. ఎక్కడో ఒక మూలకి నాలుగైదు కంకులు తెగులు వస్తుంది. ఆ ఇదేం చేస్తుందని విడిచిపెట్టినాం అనుకోండి, ఆ పొలం అంతా కూడా పారుకుంటూ పోతుంది, పొలం అంతా పారుతుంది ఆ తెగులు. ఈ తెగులు ఉన్నటువంటి వాళ్ళు మనుషుల్లో ఉండి ఏం చేస్తారంటే మిగిలినటువంటి వారందరికీ కూడా ఆ తెగులు అంటిస్తారు. అట్లా తెగులు అంటించుకుంటా యేసు ప్రభు ముందు వచ్చి నిలబడ్డారు. దేవుడు అదిగో అట్లా చేసిండు.
అట్లా చేసిండు దేవుడు. నేను కూడా అట్లాగ చేయకపోతే నేను కూడా అట్లాగ చేయకపోతే నన్ను నమ్మొద్దు. ఈ తెగులున్నటువంటి బ్యాచ్ అంతా వచ్చి యేసు ప్రభు ముందు నిలబడి వాదనకు దిగుతారు. నువ్వు చేసే పని ఏంది? దేవుని పేరు చెప్పుకొని మా గల్లీలో, మా ఇళ్లల్లో మాకే బుద్ధి చెప్పుకుంటా తిరుగుతా ఉన్నా, మాకు తెలియదు దేవుడు ఎవరో దేవుడు ఎవరో మేము చెప్పట్లా. రోజు అన్న రోజు సినిమాలు లేకపోతే షికారులు చేయమని చెప్తున్నా రోజు. మేము చెప్పేది కూడా అదే కదా, మంచిగా బతకండి మంచిగా ఉండాలి, మేము ఇదే కదా చెప్తుంది. మేము చెప్పేది సరిపోదన్నట్టు నువ్వు అక్కడ బయలుదేరిన అని చెప్పనని యేసు ప్రభు ముందు నిలబడితే యేసు ప్రభు వారు ఈ విషయాలన్నీ చెప్పి, ఏది ఆది కాండంలో మనం చదువుకున్నాం కదా, ఆయన బాగు చేస్తాడు, బతకమని చెప్తాడు. ఇట్లా చెప్పినటువంటి దేవుడు ఉన్నాడు కదా, ఆయనకి ప్రతిరూపంగా నేనున్నా. నేనేం చేస్తానంటే ఆయన చేసిన పనే చేస్తాను, లూటీ చేయను. మనుషుల్ని వాళ్ళ కుటుంబాన్ని లూటీ చేయను నేను. దేవుడు ఏదైతే చేసిండో అదే చేస్తా, బాగు చేస్తా, బతకమని చెప్తా, బతికిస్తా. ఎందుకంటే ఆయన పేరు మీద నేను జీవిస్తా, ఆయన క్రియలనే చేస్తా ఉన్నా. కాబట్టి మీరేం చేయాలంటే ఆయన్ని నమ్మినప్పుడు నన్ను కూడా నమ్మండి. ఎందుకంటే నేను చేసేటువంటి పనులు లూటీ చేసే పనులు కాదు, జీవితాలను పాడు చేసే పనులు కాదు. అక్కడ ప్రభు చేసిన పనులకి మాదిరిగానే చేస్తా ఉన్నా. కాబట్టి నేను మాట చెప్తా ఉన్నా, నా మాట నమ్మరా? నమ్మకపోతే నేను చేసినటువంటి పనులు ఉన్నాయి కదా, నేను చేసినటువంటి పనులు ఉన్నాయి కదా, ఆ పనుల్ని బట్టి అయినా సరే నన్ను నమ్మండి. ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు వారు ఆ శాస్త్రులు, అసుంకర్లు, అపరిచయులు వాళ్ళందరూ వచ్చి యేసు ప్రభు వారితో వాదనకు దిగితే ఈ విషయాలు చెప్పి ఆయన చేసినటువంటి పనులు ఏందో మనం ఒకసారి చెప్తాం. దేవుడు ఇదిగో ఇట్లాంటి దేవుడు అని చెప్పనని చెప్తా ఆయన చేసినటువంటి పనుల గురించి మనం చూద్దాం. నేను దేవుడిలాగే పనిచేస్తా ఉన్నా, లూటీ చేయకుండా. కాబట్టి మీరు నన్ను నమ్మాల్సిందే. నేను లూటీ చేసేటువంటి అయితే దేవుడు అట్లా చేసిండు, నువ్వు దేవునికి విరోధంగా చేస్తా ఉన్నావు. కాబట్టి నువ్వు చెప్పేటువంటి మాటలో పసలేదు, నువ్వు చెప్పేటువంటి మాటలో సత్యం అనేది లేదు, నువ్వు దొంగవి.
అని మీరు అనవచ్చు. కానీ నేను చేసేటువంటి బోధలో, ఆ బోధ ప్రకారంగా నేను చేసేటువంటి పనుల్లో సత్యం ఉంది. ఈ సత్యము అక్కడ కూడా ఉంది. ఆమేన్. ఆది కాండంలో ఉంది కదా, అక్కడ కూడా అక్కడ ఉన్నటువంటి సత్యమే ఇక్కడ ఉంది. కాబట్టి నేను దేవుని ప్రతినిధిని ఒప్పుకోండి మీరు. ఆమేన్. ఒప్పుకొని నన్ను నమ్మండి, నన్ను నమ్మండి. దేవుని యొక్క ప్రతిబింబముగా, ఆయన యొక్క స్వాస్థ్యముగా నేను దిగొచ్చు. ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞ ప్రకారంగా నేను మీ మధ్యలో ఉన్నాను, నన్ను నమ్మండి. ఆమేన్. చూద్దాం లేఖలు. మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. ఆయన ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఇదిగో ఒక అధికారి వచ్చి ఆయనకు మ్రొక్కి, నా కుమార్తె ఇప్పుడే చనిపోయినది, అయినను నీవు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచుము, ఆమె బ్రతుకుననెను. అక్కడ ఎవరో ఒక ఎంప్లాయ్ ఉన్నాడు, ఉద్యోగి. ఆ ఉద్యోగం చేసేటువంటి ఆయన కుమార్తె చనిపోయింది. ఆ అధికారి బిడ్డ చనిపోయింది. చనిపోతే ఆయన వచ్చి యేసు ప్రభు వారితో చెప్తా ఉన్నాడు, అయ్యా నువ్వు బ్రతికిస్తావు, బాగు చేస్తావు. ఓ చెవుల నిండా పొద్దున్న లేచిన దగ్గర నుంచి సాయంత్రం దాకా అవే మాటలు వినపడతా ఉన్నాయి, చెవుల నిండా వినపడుతున్నాయి. కాబట్టి నా బిడ్డ చచ్చిపోయింది, నా కూతురు చచ్చిపోయింది, నువ్వు వచ్చి బాగు చేయి, నువ్వు వచ్చి ఆమె నెత్తి మీద చేపెట్టి చాలు, ఆమె బతుకుతుంది అని అంటే యేసు ప్రభు వారు ఆ విషయాన్ని తెలుసుకొని వారింటికి పోయి వారింటికి పోయి అక్కడ చనిపోయినటువంటి ఆమెని బ్రతికిస్తాడు. ఆయన పోయి అక్కడ సిచ్యువేషన్ అంతా చూస్తే యేసు ప్రభు వారు అక్కడ ఉన్నటువంటి వారితో ఒక మాట చెప్తే వాళ్ళందరూ అపహసిస్తూ ఉంటారు, వాళ్ళందరూ చూసి నవ్వుతూ ఉంటారు. అక్కడికే చనిపోయిన తర్వాత ఏం చేయాలో అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఆడ ఏడుస్తూ ఉంటారు అంతా కూర్చొని. వారి మధ్యలో యేసు ప్రభు వారు ఈమె చనిపోవాల, ఈమె నిద్రపోతా ఉంది అని చెప్తే అక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆయనని ఎగతాళి చేసి నవ్వుతూ ఉంటారు. తర్వాత జరిగినటువంటి దేవుని కార్యం ఏంటంటే ఇరవై ఐదవ వచనంలో రాయబడి ఉన్నది, జన సమూహమును పంపివేసి ఆయన లోపలికి వెళ్ళి ఆమె చెయ్యి పట్టుకొనగానే ఆ చిన్నది లేచెను. ఆమె అప్పటికే చనిపోయినటువంటి ఆమె ఆమె ఆ ఇంట్లో ఉన్నది చనిపోయి. ఎప్పుడైతే వారి తండ్రి యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి విషయాన్ని తెలియజేసి యేసుప్రభు వారిని తీసుకొని పోతే, యేసుప్రభు వారు ఈ మాట అన్నప్పుడు ఆడున్నటువంటి వాళ్ళందరూ కూడా నవ్వుతారు. ఆ ఇదంతా అయ్యేది కాదు, సచ్చేది కాదు, పెట్టేది కాదు, ఇది అంతా పాడైపోయినటువంటి బతికిది, ఇది ఆడ బాగా అవుతుంది అంతటా తిరిగిండు, అంతటా తిరిగిండు, ఇక యేసు ప్రభు ఒక్కడికి దగ్గరికే పోలే అని అంటారు చూడండి. అట్లాగా పరిస్థితి ఉంది, అట్లాగా పరిస్థితి ఉంది. యేసు ప్రభు వారి దగ్గరకు వస్తే ఆయన ఏం చేసిండంటే అంతటా తిరగటం ఒక ఎత్తు, అంతటా చుట్టూ రావటం ఒక ఎత్తు, దేవుని వద్దకు వచ్చి జీవము చేత నింపబడటం ఇంకొకటి. ఆమె లోకమంతా తిరిగి వస్తే తిరిగి వస్తే అక్కడ మనకు రావాల్సినటువంటి శక్తి అనేది లేనప్పుడు ఎక్కడికి పోయి తెచ్చుకుంటాం? మనకు కావలసినటువంటి జీవము మనకు ఎవరిచ్చారో వారి దగ్గరే దొరుకుతుంది. ఆయన విడిచిపెట్టి లోకం అంతా చుట్టేసి వస్తే లోకమంతా చుట్టేసి వస్తే నీకు ఇచ్చినటువంటి ప్రాణము ఆయన దగ్గర ఉంది. ఆయన దగ్గర పోతే నీ ప్రాణం నీకు వస్తుంది. కానీ ఈ పోయే ప్రాణము ఆయన దగ్గర కాకుండా ఇంకొక దగ్గరికి పోతే మీది నీ ప్రాణం నీకు ఎట్లా నిలబడుతుంది? నిలబడుతుంది. ఎందుకంటే ఆయనే జీవాధిపతి, ఆయనే ప్రాణం ఇయ్యగలిగిన దేవుడు, ప్రాణాన్ని నిలపగలిగిన దేవుడు, పోయినటువంటి ప్రాణాన్ని తీసుకురాగలిగిన దేవుడు. ఆ దేవుడు ఏం చేస్తా ఉన్నాడంటే ఈ అధికారి చెప్పినటువంటి మాటను బట్టి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారితో ఆ మాట చెప్పిన తర్వాత ఆమె చేపట్టుకొని లేవనెత్తితే ఆమె లేచి కూర్చుంటది. అప్పటికే చనిపోయిందని రాయబడ్డది. ఆ వాళ్ళ ఆ అధికారి అంటే చనిపోయినటువంటి ఆమె తండ్రి యేసుప్రభు వారితో చెప్తున్న మాట పద్దెనిమిదవ వచనంలో రాయబడి ఉంది. ఆమె చనిపోయింది, ఆమె చనిపోయింది, అయినా కానీ నువ్వు వచ్చి నీ చెయ్యి ఆమె మీద ఉంచినట్లయితే బ్రతుకుతుంది. కాబట్టి నువ్వు వచ్చి నీ చెయ్యి ఆమె మీద పెట్టు అని చెప్పినని బ్రతిమాలుకుంటాడు. దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్న మాట యేసు ప్రభు వారు కూడా మన జీవితాల్లో నేడు మాట్లాడుతూ ఉన్న మాట. యేసు ప్రభు వారే మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమనంటే ఈరోజు దేవుని వాక్య ధ్యానము లూకా సువార్త, యోహాను సువార్త పది ముప్పై ఏడో వచనం. యోహాను సువార్త పదో అధ్యాయము ముప్పై ఏడో వచనం. నేను నా తండ్రి క్రియలు చేయని ఎడల నన్ను నమ్మకుడి. ఈ రోజున దేవుడు మనకు చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు వారు మనకు ఆజ్ఞాపిస్తూ మనకి చెప్తా ఉన్నారు, నేను గనక నా తండ్రి చేసినట్లు చేయకపోతే నన్ను నమ్మొద్దు, చేసా అనుకోండి నన్ను నమ్మండి అని వాగ్దానం చేసి ఆయన మనకి సెలవిస్తా ఉన్నాడు.
మనకు ఈరోజు చూసినటువంటి ఈ వచనంలో అర్థం కావాల్సింది ఏంటంటే, మనకు తెలియాల్సింది ఏంటంటే, యేసు ప్రభు వారు మనుషులను బాగు చేస్తాడు, వారి ప్రాణాలను నిలబెడతాడు. ఇదే పని ఆదిలో ఆదిలో తండ్రి అయినటువంటి దేవుడు చేసినట్లు మనం చూసినాం. ఆది కాండంలో రెండో అధ్యాయం మొదటి వచనం ఏడో వచనంలో రాయబడి ఉన్నది. ఆదిలో మొదట తండ్రి చేసినట్లు చూస్తా ఉన్నాం. ఇప్పుడు కడవరి దినాల్లో క్రీస్తు కూడా సేమ్ టు సేమ్ తండ్రి చేసినటువంటి కార్యాలను చేస్తా ఉన్నాడు, ఆయన క్రియలను చేస్తా ఉన్నాడు. కాబట్టి నన్ను నమ్మండి, ఎందుకంటే నేను దేవుని యొక్క చిత్తానుసారముగా మనుషుల మధ్యలో స్థాపించబడినటువంటి క్రీస్తు దేవుని రక్షణని, దేవుని రక్షణని నేను మనుషుల మధ్యలో దేవుడు నిర్ణయించినటువంటి రక్షణ. నన్ను నమ్మండి. నేనేం చేస్తానంటే బాగు చేస్తా, బ్రతకమని చెప్తా, లూటీ చేయను. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆయన శాశ్వత కాలము దేవుడు. ఆయన యందే మన నమ్మిక తప్పిపోకుండా ఆయన మనలని అంతము వరకు కాపాడును కాక. అలాగా ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ ఉదయకాలం మందు నీ పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా చెప్పబడినటువంటి వాక్యము తండ్రి తప్పిపోకుండా నీ బిడ్డల యొక్క హృదయాలలో ఈ సత్య ప్రమాణములను తండ్రి స్థిరపరచి నీ చేతి నీడలో కాపాడుచు వర్ధిల్ల చేయమని, నీవు తండ్రి బాగు చేసే దేవుడవు, నీవు తండ్రి బతకమని చెప్పేటువంటి దేవుడవు. నీ సత్య వాక్యములు మా జీవితాలలో నెరవేర్చు దేవుడవు నీవు. కనుక తండ్రి నీ సత్యవాక్యములు నెరవేర్చి నీకు అంటు కట్టబడి నీ మార్గమందు నిలిచినటువంటి మా అందరి మీదకి నీ పరలోకపు ఆశీర్వాదములను కుమ్మరింపచేసి నిన్ను నమ్మి నీ అందు తండ్రి నిరీక్షణ కలిగి ఉండగా మా నిరీక్షణను ఆశీర్వాదకరముగా మా తలలను ఎత్తుకొని నీతో నడిచే విధంగా మాకు తండ్రి అధికమైనటువంటి బలమును గొప్ప శక్తిని అనుగ్రహించి మీకు ఘనతను తెచ్చుకొనమని ఈ మనవులన్నిటిని కూడా యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పునరుద్ధానుడైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.